ఇలా ఏమైనా సీడ్స్ అవి ఉంటాయి కదండి, రిమూవ్ చేసుకోవాలన్నమాట, లేదంటే వెగటగా చేదుగా తగులుతుంది. చూసారు కదండి పేస్ట్ ఇదిగో ఇలా అయితే వస్తుంది. ఇలా వేసి తాలింపు అంతా వేసి కలిపేసుకుంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే వగరుగా ఉంటుందండి. సో వెంటనే తినొద్దు. ఆయిల్ అయితే ఇలా వేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ బూజు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదండి, మన pickle అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉండదు. ఇప్పుడు కలిపాం కాబట్టి ఒక 2-3 డేస్ ఉంటే వగరైతే ఫుల్గా తగ్గుతుంది. కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఒక 2 డేస్ ఆగి తింటే మన దబ్బకాయ పచ్చడి కారం కారంగా పుల్ల పుల్లగా రెడీ.